గురోరధికం మూలం గురోరంధకార నిర్మూల. ఏం చెప్పారంటే ఒక గురువుని దేంతో పోలిస్తే బాగుంటుందని చెప్పేసి ఒక పోటీ వేశారట. అప్పుడు వేస్తే చమందకమణితో చేయొచ్చు. చమందకమణి యొక్క గుణం ఏమంటే తనంతటి బంగారాన్ని తయారు చేస్తూ ఉంటుంది. ఒకళ్ళు ఇంకొక రకంగా, ఇంకొకళ్ళు ఇంకొక రకంగా చెప్పారట. లాస్ట్కి ఎలా గురువుని ఎవరితో పోలిస్తే బాగుంటుందంటే, గురువు యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే తన శిష్యుణ్ణి తనకంటే గొప్పగా చేసి చూసి ఆనందించేవాడే గురువు అని అంటారట.
హ్మ్.
అలాంటి అయ్యప్ప స్వామి వారి దీక్షలో కూడా గురువుకే ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే స్వామివారే గురువాసంలోనే చదివారు. ఆయన లోకజ్ఞాని కదా, మరి ఆయన ఎందుకు గురువాసంలో గురువాసములో చదివింప గురుపుత్రుని దీవింప మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో.
హ్మ్.
స్వామివారే గురువు ఉపదేశంగా గురువు పా పాఠశాల చేశారు. అందుకే ఏమన్నారంటే నా దగ్గరికి రావాలంటే మీరు ఒక గురువుని ఆశ్రయించాలి అని అన్నారు.
హ్మ్.
గురువుని ఆశ్రయించాలి, రైట్. గురువు దగ్గరికి మనం వెళ్దాం. మళ్ళీ ఇంకొకటి కూడా ఉంది. గురువు అనేటప్పటికి ఎలా ఉంటుందంటే మన నిత్య జీవితంలో ఎల్కేజీ చదివించుంటారు ఒక మాస్టర్ గారు, ఏబిసిడి అని నేర్పించుంటారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక పెద్ద యూనివర్సిటీ డీన్ ఆయన చాలా ఫ్లూయెన్స్గా ఇంగ్లీష్ మాట్లాడతారు. ఎల్కేజీ మాట్లాడిన వారికి బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది. మీరు ఇక్కడ చదివారు, అక్కడ చదివారు, అక్కడ నాలెడ్జ్ని తీసుకొచ్చి ఈయన దగ్గర రుద్దకూడదు.
హ్మ్.
ఆయన నవ్వుతాడనమాట. ఎల్కేజీ నేర్పించిన ఆయన, నేను నీకు ఏబిసిడి నేర్పిస్తేనే నువ్వు అక్కడ పోయి డీన్ అయ్యావు, గుర్తుపెట్టుకుని ఆయన అంటాడు.
హ్మ్. అవును.
క్లియర్? ఇక్కడ గురువుల కంపారిజన్ కూడా నోవే.
హ్మ్.
ఈ గురుగారికి ఇది తెలిసింది, ఈ గురుగారికి ఇది తెలుసు.
హ్మ్.
ఈ మధ్యలో బేరీజ్ వేసుకొని కొట్లాడుకొని వేస్ట్, ఉపయోగమే లేదు.
అవును.
ఇది కాకుండా గురువుగా ఉండాల్సిన వాళ్ళకి కూడా కొన్ని అర్హతలు ఉన్నాయి.
హుహు.
ఏం అర్హతలు ఉన్నాయి? గురువుగా ఉన్నవారు ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఖచ్చితంగా యాత్ర చేసి శబరిమలకి వెళ్ళిన వారుగా ఉండాలి.
హుహు.
వారికి కొంచెం బేసిక్, ఇప్పుడు టెన్త్ పాస్ అయితే ఇంటర్, ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత డిగ్రీ, డిగ్రీ పాస్ అయిన తర్వాత పిహెచ్డి ఎలా ఉంటుందో సర్టిఫికేషన్ ఎలా ఉంటుంది. ఈ యొక్క అయ్యప్ప దీక్షలో కూడా there is a qualifications are there.
హుహు.
ఏముండాలి? మాల వేసుకునే స్వామి తన యొక్క శిష్యుణ్ణి క్షేమంగా శబరిమలకి వెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చేవారుగా ఉండాలి ఒకటి.
ఓహ్!
తర్వాత ఈ యొక్క మాలాధారణ మంత్రం, ఎలా మాల వేయాలనేది మంత్రం, ఇరుముడి కట్టే మంత్రం, మళ్ళీ మాల విప్పేటప్పుడు ఉన్నటువంటి మంత్రం, తర్వాత స్వామివారి యొక్క నూట ఎనిమిది శరణఘోష, పద్దెనిమిది నమస్కార శ్లోకములు, శాస్తా కవచం, స్వామివారి పటంలో పెట్టే గణపతి, కుమారస్వామి, అయ్యప్ప, ఈ మూడు అష్టోత్తరాలు నోటికి వచ్చి ఉండాలి.
హ్మ్. హ్మ్.
మీకు నోటికి వస్తే కదా మీ శిష్యులకి మీరు నేర్పిస్తారు.
అవును.
కాబట్టి మీకు ఖచ్చితంగా అది వచ్చి ఉండాలి. ఏమండి మేము చదువుకోలేదండి, మేము అయ్యప్ప భక్తులు, అయ్యప్ప భక్తులుగా ఉండండి. చదువుకొని గురుస్వామి అనేదానికి పట్టం కాదు ఇది.
హ్మ్.
మీరు ఒకవేళ బాగా గురుస్వామి అయితే మీకు శబరిమలలో ఏమి అక్కడ కిరీటం వేసి మీకు మాల వేసి స్వాగతం గురుస్వామి అన్నారు. వందలో మీరు కూడా ఒకళ్ళు అంతే.
హ్మ్.
అక్కడ మీ ఊర్లో మాత్రం నేను గురుస్వామి అనే ఒక వేషం వద్దు.
అదే. హ్మ్.
మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి, ఖచ్చితంగా ఉండే తీరాలి. ఏమంటే మాకు రాలేదనుకున్నారనుకోండి, మీరు ఏం చేస్తారంటే మీ దాంట్లో బాగా చదువుకున్న ఒక కుర్రోడిని తీసుకొచ్చి అందులో అతని చేత శ్లోకాలను చెప్పించి మీరు పక్క నుండి గైడ్ చేయండి. సీనియర్ స్వామిగా, గురుస్వామి వేషం వద్దు.
ఓకే. హ్మ్.
గురుస్వామిగా ఉంటే you have to maintain all the core. మీకు ఆ నాలెడ్జ్ ఖచ్చితంగా ఉండే తీరాలి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.